అందరికీ నమస్కారం, నా పేరు Pavan, welcome to our channel. ఇప్పుడు వంశీ గారి వైఫ్ ఏదో మాట్లాడుతుంది, అంటే ఆయనకి ఏదో సమస్యలు ఉందంట, ఒకసారి తెలుసుకుందాం.
వంశీ గారిని కలిసి వస్తున్నాను. వంశీ గారు 2 సార్లు ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయ్యి మాకు ఓన్గా మా అరుణ మెమోరియల్ ట్రస్ట్లో మా సొంత డబ్బుతో అన్ని కోట్లు ఖర్చు పెట్టి మేము సర్వీస్ చేస్తుంటే ఈరోజు జస్ట్ 20,000 కోసం ఆ కంప్లైనెంట్ సత్యవర్ధన్ అనే అతన్ని మేము
అమ్మ మీకు ఒక ముచ్చట చెప్తా, జస్ట్ 20,000 కాదమ్మా, జస్ట్ ఒక 100 రూపాయలకైనా పైసలు కష్టపడ్డోడికి ఆ పైసలు విలువ తెలుస్తుంది. జస్ట్ 20,000 కోసం కేసు ఎవడి పెట్టలే అమ్మా. మీకు స్టోరీ మొత్తం చెప్తాను.
అది ఎంతవరకు నమ్మశక్యం అనేది నాకు అర్థం కావట్లేదు. జస్ట్ 20,000 కోసం కేసు చాలా ఇదిగా ఫ్యాబ్రికేట్ చేస్తూ ఉన్నారు. ఆ అబ్బాయి మీద ప్రెషర్ తీసుకొచ్చి మనం 20,000 కోసం ఆ అబ్బాయిని
అమ్మా అబ్బాయిని ఎవడు ఇబ్బంది పెట్టలా, అబ్బాయిని ఎవరు ఫోర్స్ చేయాలా. అమ్మ మీ ఆయన వల్లభనేని వంశీ ఏం చేశారో తెలుసా అమ్మా? సత్యవర్ధన్ అనే వ్యక్తిని కిడ్నాప్ చేసి నువ్వు కేసు విత్డ్రా చేసుకోవాలి ఇట్లా అని చెప్పి. ఏ కేసు తెలుసా? 2019లో మీ జగన్మోహన్ రెడ్డి హయాంలో టీడీపీ పార్టీ ఆఫీస్ని ధ్వంసం చేశారమ్మా మీ వల్లభనేని వంశీ గారు. సో ఆ టైంలో సత్యవర్ధన్ అనే వ్యక్తి కేసు వేస్తే ఆ కేసుని విత్డ్రా చేసుకోమని చెప్పి మీ ఆయన ఏది మీ వంశీ గారు కిడ్నాప్ చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి బెదిరించి సావకూడదా చంపేసా గిట్లా అని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే ఆ సత్యవర్ధన్ అనే వ్యక్తి కేసు విత్డ్రా చేసుకున్నాడు. సో దాని మీద ఈ ముచ్చట.
అబ్డక్ట్ చేశామని అలా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఫాల్స్ అలిగేషన్స్ ఫ్యాబ్రికేట్ చేసేస్తా ఉన్నారు.
మళ్ళీ ఫాల్స్ అంటావు, ఏం ఫాల్స్ నీకు మధ్యలో కనిపించేది? అప్పుడప్పుడు నాకు జగన్ యాస వస్తుంది. ఏం ఫాల్స్ ఉందమ్మా దీంట్లో నీకు? ఏం ఫాల్స్ ఉంది?
అండ్ మనము ఫిజికల్ థ్రెట్ ఉంది అవన్నీ మనం చెప్పాము. ఇక్కడ వంశీ గారికి టెయిల్ బోన్ ఫ్రాక్చర్ ఉంది, అందరికీ తెలుసు. కొన్ని బ్రీదింగ్ ఇష్యూస్ అవన్నీ ఉన్నాయి. అయినా ఆయన్ని
జైలుకి వెళ్ళేటోడికి ప్రతి ఒక్కడికి ఏదో ఒక రోగం ఉంటుంది, ఏదో ఒకటి అవుతుంది. కూర్చోనీకి అవ్వదు, నిలబడినీకి అవ్వదు, నేల మీద పడుకోనీకి అవ్వదు, ఇట్లాంటివి అన్నీ అందరు చెప్పుకుంటా పోతారు. ఏది ChandrababuNaidu గారికి జైలు వేసినప్పుడు ఇవన్నీ యాదికి రాలేదా? జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు అన్ని యాదికి వస్తున్నాయా? ఏది మీ ఆయన ఇంతకుముందు టీడీపీ పార్టీలోకి వెళ్ళే కదా, వైసీపీకి వెళ్ళింది, అప్పుడు యాదికి రాలేదా? అరే నా నాయకుడే కదా, నా నాయకుడే కదా గిట్లని చెప్పి యాదికి రాలే? ఇప్పుడు యాదికి వస్తుందా మీ అందరికీ?
పనిష్మెంట్ సెల్ లాగా 22 hours ఒక రూమ్ లో పెట్టేసి ఎవరు రాకుండా ఎవరితో కాంటాక్ట్ లేకుండా అలా చేస్తున్నారు. ఇప్పుడు
అమ్మ నీకు అర్థమవుతలే, జైలు వేసిన వాళ్ళని శిక్షిస్తారమ్మా, ఎవ్వరు మనుషులు ఉన్న ప్లేస్కి తీసుకెళ్లరు, సింగిల్గానే ఉండనిస్తారు. ఏ జైల్లో ఉన్నాడా ఇక్కడ బయట ఉన్నాడా? ఏ ఇంకేం లే, పబ్బులకి తీసుకెళ్తలేరు, బిర్యానీ ఇస్తలేరు, హాట్ వాటర్ ఇస్తలేదు, ఇట్లాంటి మాటలు చెప్పమాక. ఇంకా
ఫిజికల్ గా they are making him suffer అన్నమాట.
ఫిజికల్ అంటే ఫైట్ చేయమంటారు రేటే.
సో ఇది ఎంతవరకు కరెక్టో అది మనకి పబ్లిక్ అందరికీ తెలియాలి అని నేను చెప్తున్నాను.
ఓకే,
తీసుకొచ్చారు అక్కడ ఫుడ్ విషయంగా లేకపోతే ఇంకేమన్నా?
ఇది ఫుడ్ అంతా నేను ప్రయారిటైజ్ చేయట్లేదు. మనం ఆయన హెల్త్ ఒకటే మేము చాలా ఇంపార్టెంట్గా చూసుకుంటున్నాము.
ఓకే, ఇది Correct point.
Physical health కాకుండా వాళ్ళు మెంటల్గా కూడా ఆయన్ని అలోన్గా పెట్టి కొంచెం మెంటల్గా లో చేసి డిప్రెషన్ గురి చేయాలని ట్రై చేస్తున్నారు.
అమ్మ జైలు అంటేనే డిప్రెషన్లో ఉంచడం అమ్మ. జైలు అంటే ఏంటి? నువ్వు ఏదో ఒక శిక్ష చేసి జైల్లో వేస్తారు. ఆ జైల్లో నిన్ను నలుగురు వ్యక్తుల్ని కలవకుండా సింగిల్గా కూర్చుంటే నువ్వు చేసిన తప్పు నీకు నీకు తెలిసి మారుదామని చెప్పి వాళ్ళు అలోన్గా పెడతారమ్మా. ఏది పబ్బులకు వెళ్ళకుండా, ఏం రోడ్ల మడి తిరుక్కుంటా, ఏం జైల్లో చేసిన వాళ్ళు రోడ్ల మడి తిప్పరమ్మా. నలుగురు ఉన్న వ్యక్తుల దగ్గరకు పోయి మాట్లాడరా స్వామి, నువ్వు చేసిన పొడిచిన పనులు, నువ్వు చేసిన కిడ్నాప్ పనులు. ఇప్పుడు మీ ఆయన వంశీ గారు చేసిన పని అక్కడున్న జైల్లో ఉన్న వ్యక్తులకి పోయి, అరే నేను కిడ్నాప్ చేసినాను, కిడ్నాప్ చేసి నువ్వు కేసు విత్డ్రా చేసుకోకపోతే నేను సాగు కొడతా, ఈ కొడతా అని చెప్పి అన్నాను ఇట్లా అని చెప్పి జైల్లో ఉన్న వాళ్ళకి చెప్పిండు అనుకో, వాళ్ళు నేర్చుకుని మళ్ళీ వాళ్ళు కూడా ఖరాబ్ అవుతారని చెప్పి అలోన్గా ఉంచుతారు, అంటే ఒక్కలుగా ఉంచుతారు.
సో మాకు ఆ ఫిజికల్ టార్చరు అండ్ ఆల్సో ఈ ఫాల్స్ అలిగేషన్స్ ఎక్స్టార్షన్ పెట్టాలని అవన్నీ ట్రై చేస్తున్నారు ప్రజెంట్ కేసులో.
మళ్ళీ మాట్లాడుతుంది.
సో అవన్నీ కూడా చాలా ఫ్యాబ్రికేట్ చేసి ఫాల్స్ కేసెస్ పెడుతున్నారు. ఆ ఫాల్స్ కేసు మీద ఈయన టార్చర్
అమ్మ నువ్వు ఎన్ని కన్నా సార్లు ఫాల్స్ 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 అని చెప్పినా ఆడ జరిగింది మారదు, నువ్వు చెప్పినంత మాత్రాన మార్చనియ్యరు.
చేయడం అది ఎంతవరకు I mean justifiable అని నేను అడుగుతున్నాను ఈ ప్రజాముఖంగా, అంతే.
ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి మేడం? డాక్టర్స్ ఏమైనా చెక్ చేశారా నిన్న ఈ రోజు టైప్?
ఈ
కాదు, ఎవరైనా హెల్త్ ఇష్యూ ఉందంటే ఫస్ట్ జైలుకి తీసుకువెళ్ళేటప్పుడు హెల్త్ ఇష్యూ చూస్తారు. అంటే వీడు ఎట్లున్నాడు, ఎందుకు కదా ఇట్లా చూస్తారు. మరి ఆ రోజు తెలియాలి కదా, ఆ రోజు చెప్పాలి కదా, అరే నా బాబు నాకు ఆపరేషన్ అయిందిరా, నేను పడుకోలేను, పోయలేను, కూర్చోలేను గిట్లని చెప్పి అనాలిగా. మా అమ్మగారు వచ్చి మళ్ళీ ఇప్పుడు మాట్లాడితే ఎవరు నమ్ముతాడు?
మనం ఇంకా ఏమీ అసలు మన మీద అలిగేషన్ ఇంకా ప్రూవే అవ్వలేదు, ముందే పనిష్మెంట్ సెల్లో వేసేసి 22 అవర్స్ ఆయన్ని లాక్డ్ డోర్లో పెట్టేసి ఎవరు కలవకుండా ఒక 60 కెమెరాలు సీసీ కెమెరాలు పెట్టేసి అలా చేయటము ఎవరైనా చార్లెస్ శోభరాజు లేకపోతే పెద్ద పెద్ద క్రైమ్స్ చేసే వాళ్ళని చూసేటట్టుగా they are I mean taking him to that level.
ప్రూవ్ అవ్వలేదా?
So అది అంత ఇంత ఫాల్స్ కేసెస్లో అంత చేయడం అవసరం, ఇంకా ప్రూవ్ కూడా అవ్వలేదు కదా. మనం రిమాండ్ మీద కదా తీసుకొచ్చారు, ఇంకా అలిగేషన్స్ ప్రూవ్ కాలేదు కదా, మరి ఎందుకంత పనిష్ చేస్తున్నారు ఫిజికల్గా?
రిమైండా?
ఏదైనా బెడ్ కావాలని అడిగారా? అంటే కింద పడుకోలేదు, బయట న్యూస్
అంటే
బెడ్ కాదు కానీ పరుపు, ఫ్రిడ్జు, హీటరు, బిర్యానీ, మనోడు సిగరెట్లు కూడా తాగుతాడు, సిగరెట్, మందు, ఇవన్నీ అడిగి ఇచ్చేసి రండి అమ్మా, అన్నీ ఇచ్చేసి రండి. మీరు ఇచ్చేసి వస్తే అందరూ మంచిగా ఉంటారు. అండ్ ఆ జైల్లో ఉన్న వ్యక్తులు కూడా మంచిగా తింటారు, పంటారు, మీ ఆయనతో పాటు చేసుకుంటారు. ఇంకా ఇట్లా ఏం మాట్లాడుతుర్రో ఏమో.
సర్క్యులేట్ అవుతుంది, బెడ్ కావాలని అడిగారు, స్పెషల్ బారక్ కావాలని అడిగారు అని ఒక న్యూస్ స్ప్రెడ్ అవుతుంది.
ఇప్పుడే మేము
చేయబోతున్నారా?
రిక్వెస్ట్ చేయబోతున్నాం, రిక్వెస్ట్ చేయబోతున్నాం మేము.
చెప్పినగా నేను అడిగింది మొత్తం రిక్వెస్ట్ చేయండి.
ఎందుకంటే ఆయన కింద లాస్ట్లో ఉంటుంది, అది ఆల్రెడీ ఆయనకి ఫ్రాక్చర్ ఉంది పాపం.
పాపం
అదొకటి, బ్రీదింగ్ ఇష్యూస్ ఉన్నాయి. కోవిడ్ తర్వాత ఆయనకి చాలా బ్రీదింగ్ ఇష్యూస్ ఉన్నాయి, స్లీప్ యాప్నియా ఉంది. సో ఇవన్నిటికి అట్లా రూమ్లో
ఒక మనిషి చేసే పాపాల కంటే అన్నిటికంటే ఎక్కువ పాపాలు చేస్తే గిట్లాంటి రోగాలు వస్తాయి. ఒక మనిషిని నమ్మినప్పుడు ఆ మనిషితోనే ఉండాలా. ఒక మనిషి దగ్గర అన్నం తిని నువ్వు వేరే ఇంటికి పోయి అరే నువ్వు కుక్క నక్క గిట్ట అని చెప్పి మాట్లాడితే గిట్లాంటి రోగాలే వస్తాయి. ఒక మనిషిని నమ్మి నీకు సీట్ ఇచ్చి ఒక రాజకీయంలో తీసుకొచ్చినప్పుడు ఆ వ్యక్తిని నువ్వు ఏడబెట్టుకోవాలా, గుండాల పెట్టుకోవాలా. నువ్వు ఎట్లాంటి మాటలు మాట్లాడినావు? అరే అన్ని మాటలు వస్తాయి. ప్రతి ఒక్కరిని లాగుతారు, తీసుకొస్తారు కూడా. ఏటే ప్రతి ఒక్కళ్ళని తీసుకొస్తారు. కానీ కొంచెం టైం పట్టేది. ఎందుకంటే ఒక మనిషి మాట్లాడేలా మాట్లాడితే ఏం కాదమ్మా. వీళ్ళు మాట్లాడిన మాటలు ఎలా ఉన్నాయంటే ఒక నీచంగా, ఎంత నీచంగా మాట్లాడారో అంత నీచంగా మాట్లాడారు. మనిషి అనేటోడు అసలు సచ్చినా మాట్లాడరు గట్లాంటి మాటలు. అలా అంటే వీళ్ళని అంటలేను, ఆ పార్టీలో ఉన్న వాళ్ళు అట్లా మాట్లాడారు ఈ 5 సంవత్సరాల్లో. ఆ పార్టీ నాయకుడు కూడా మళ్ళీ గట్లనే ఇట్లాంటి సోది దుప్పుకుంటా.
సత్యవర్ధన్ని మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచట్లేదు 2 రోజులు బట్టి పోలీసు.
అది ఎందుకు చేయలేదు అనుకోవడానికి ఏముంది, అది వెరీ మచ్ ఎవిడెంట్ కదండి. ఎక్స్టార్షన్ కేసు ఫైల్ చేయడానికి వాళ్ళు అన్ని విధాలా ట్రై చేస్తున్నారు, సత్యవర్ధన్ ఒప్పుకోవట్లేదు అని తెలుస్తుంది కదా మరి. లేకపోతే వాళ్ళు సబ్మిట్ చేస్తారు కదా మెజిస్ట్రేట్ దగ్గర, దాంట్లో ఇంకా అనుకోవడానికి ఏం లేదు కదా. This is very straight.
Pressure పెడుతున్నారని భావిస్తున్నారు మేడం. అంటే ఏదైనా థ్రెట్ జైల్లో వంశీ గారి థ్రెట్ ఉందని మీరు
అవును అవును, అది కూడా మేము సబ్మిట్ చేస్తున్నాం ఇప్పుడు
ఉంది, థ్రెట్ ఉంది. ఎందుకు చెప్పాలా, ఆ యాంకరు మన వంశీ అన్న ఉందిగా పెట్టు స్క్రీన్ సెటప్, ఆమెను కూడా జైల్లో తీసుకురావాలి, లేకుంటే మేము ఇద్దరం కలవనికి కష్టమవుతుందని చెప్పి మాట్లాడుతున్నంట మన వంశన్న.
కోర్టుకు వెళ్తున్నారు.
మా పిటిషన్. అవును అవును, ఇంత ఫిజికల్గా అసలు ఏమీ లేకుండా, కేసే లేకుండా అలా సఫర్ చేస్తున్న ఫిజికల్ థ్రెట్ ఉంది కదా మరి. తెలియకుండా ఆయన్ని పెయిన్ఫుల్గా చేసి అందరి నుంచి వేరు చేసి 22 అవర్స్ అదేంటి ఐసోలేట్ చేసి ఒకటే రూమ్లో పడేయడం అనేది ఎట్లయినా ఎలా ఉంటా?
నిజంగా చెప్పాలంటే ఈ అమ్మగారికి ఏం తెలియదు వంశీ గారి గురించి. వంశీ గారి గురించి తెలవాలి ఇట్లా అని చెప్పి అనుకుంటే ప్లీజ్ ఒక్కసారి మీరు టీడీపీ గన్నవరం పార్టీ ఆఫీస్ని కూలగూర్చింది ఎవరు అంటే ఆడ ఫైట్ చేయడానికి వెళ్ళింది ఎవరు? వంశీ అనే వ్యక్తి, వంశీ వెనకాల ఉన్న అనుచరులు. అక్కడ చూసిన వ్యక్తి సత్యవర్ధన్. సత్యవర్ధన్ అనే వ్యక్తి కేసు వేస్తే ఇప్పుడు ఈ ఆయన జైలుకి పోయింది. కేసు వేసినప్పుడు ఆ కేసు గురించి కొట్లాడి ఉంటే ఇప్పుడు వంశీ అనే వ్యక్తి జైలుకి పోకపోతుండే.
అట్లుంటుంది. నువ్వు చేసిన పనికి శిక్ష పడాల్సిందే. ఆ రోజు వాళ్ళ నీ తెలివితో నువ్వు తప్పించుకున్నావు. ఇప్పుడు నీ ఎంతటగా నువ్వే ఎదుర్కొన్నావు. వల్లభనేని వంశీ గారు ఏ రోజుకైనా చిప్పకూడదు తినాల్సిందే. మీరందరూ మీతో పాటు కొంతమంది ఇంకా లేటుగా వచ్చేటోళ్ళు ఉన్నారు, వచ్చేస్తారు లేటెస్ట్గా. ఖచ్చితంగా మీరందరూ కూర్చొని అదే జైల్లో మంచిగా తిని గట్టిగా బలమండి. ఎందుకంటే మీరు అందరూ ఆడికెళ్ళి వచ్చిన వాళ్ళే, ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఉంటుంది మీకు.